Begin. Vande Mataram, Vande Mataram, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాసిని సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.
ఇంకా రెండు ఉన్నాయండి. ఉండే ఉండండి ఒక నిమిషం. పోదు పోదు రాజేష్ గారు. ప్రాథమిక పాఠశాల చెన్నూరులో జెండా వందన కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. మనందరికీ తెలుసు చెన్నూరు గ్రామంలో జెండా వందన కార్యక్రమం ఎంత మంచిగా జరుగుతుందో. మన దగ్గర ఒక సాంప్రదాయం ఉంది. మొదటి నుంచి గ్రామస్తులు పాఠశాలకి వచ్చి అందరూ జెండా వందన కార్యక్రమంలో పాల్గొంటారు. అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుంటారు, వాటి పరిష్కారానికి కృషి చేస్తారు. మరి ఒక మంచి సాంప్రదాయం మన పా చెన్నూరులో కొనసాగుతుంది. మరి మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా పాఠశాలలో కొత్తగా సీతారాం సార్ వచ్చారండి. తాళపేట నుంచి రావడం జరిగింది. సార్ మాత్రం చాలా హార్డ్ వర్కరు. ఇక్కడ ఈరోజు బురద లేకుండా ఇక్కడ ఎట్లా ఉన్నామంటే సారే కారణం. ఆ కాలువ కూడా సారే స్వయంగా వేసిండండి. పార గడపాలు తీసుకొచ్చి ఇంకా నిన్న చెట్లు ఈ డాబా ఎక్కి చెట్లు కొట్టడం కానీ.
ఒకసారి చప్పట్లు అభినందించుదాం. ఆ, సార్ మాత్రం చాలా సోషల్ వర్కరు. లో ఉన్నటువంటి సమస్యలు పెద్దగా ఏమి లేవు, కానీ మన స్కూల్కి వచ్చేటటువంటి పిల్లలు అందరూ పేదవాళ్ళండి. అలాంటి పేదవాళ్ళకి మా చేతనైనటువంటి మేము సహాయం చేస్తున్నాం. అదేవిధంగా గ్రామ పెద్దల సహాయాన్ని కూడా కోరుచున్నాం. అది ఎందుకంటే ఈ గవర్నమెంట్ పాఠశాలకు వచ్చే పిల్లలు ఒక ప్రైవేట్ పాఠశాలకు వెళ్ళే పిల్లల్లాగా tie, belt, shoe, identity card వేసుకొని పాఠశాలకు రావాలనేది ఆ, నా కోరిక. ఆ దానిలో దాన్ని సార్థకం చేసే ప్రయత్నంగా మీ అందరి సహకారాన్ని కోరుతున్నాను. యాభై మూడు మంది పిల్లలు ఉన్నారు సార్ ఇక్కడ. వీళ్ళకి tie, belt, identity card, shoe కోసం ఎవరైనా దాతలు ముందుకు వస్తే, అంటే ఒక్కళ్ళనే కాదు, ఆ, ఆ సహాయాన్ని అందిస్తే పిల్లలు మంచిగా ఆ, డ్రెస్ కానీ, డ్రెస్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, నోట్బుక్స్, బ్యాగ్స్ తోపుడు బండి ఫౌండేషన్ వాళ్ళు అందిస్తామని చెప్పారు. వాటితో పాటు టై, బెల్ట్, ఐడెంటిటీ కార్డు, మాకు షూ వచ్చినట్లయితే అవి అయిపోయినాయి త్రీ త్రీ ఇయర్స్ బ్యాక్ అది. ఇప్పుడు యాభై మూడు మంది ఉన్నారు. వీరికి ఏమైనా ఆ, దాతల నుంచి సహకారం అందిస్తే టై, బెల్ట్, ఐడెంటిటీ కార్డు, షూతో పిల్లలు బడికి రావడానికి అవకాశం ఉంటుంది. సార్ ఒక్క నిమిషం మాట ఎక్కువ, ఎందుకంటే అక్కడికి వెళ్ళాలి. మీరు మీరు ఆగి మనం ఆ- అందరూ చెప్తే లే.
తర్వాత వస్తాను.
ఓకే,
తర్వాత వస్తాను. ఏంటి?
మా సెక్రటరీ గారు పెట్టండి ఒకసారి.
తీసుకెళ్దామని.
ఈ అమూల్యమైన సమయాన్ని మా పాఠశాలకు వెచ్చించి జెండా వందన కార్యక్రమంలో పాల్గొని.